ఆల్రెడీ పంపించడం జరిగింది పత్రికా ముఖంగా ఈరోజు తెలియజేస్తున్నారు గడిచిన నలభై ఐదు రోజుల నుంచి మొట్టమొదటిసారిగా ప్రస్ సమావేశం ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో తెలుగుదేశం పార్టీ నిరకొస విధానాలు ఒక నియోజకవర్గంలో కాదు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నలభై యాభై నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీకి సంవత్సరాల తరబడి పనిచేసిన వ్యక్తులను విస్మరించి బయట పార్టీల నుంచి ఈ పార్టీకి తీసుకోవడం టిక్కెట్లు ఇవ్వడం ముఖ్యంగా డబ్బులు చేతులు మారినాయనే విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా గమనిస్తారు మొదటి నుంచి గడచిన ఇరవై ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ జెండా మోసుకుంటూ ఈ పార్టీ కోసం పనిచేసిన నేను రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో నియోజకవర్గంలో పార్టీ జెండాను మోసుకుంటూ ప్రతి గడపకు దొక్కి అన్ని కార్యక్రమాలు నన్ను కనీసం అయినా ఒక మాట అయినా చెప్పకుండా కనీసము ఎవరైతే టికెట్లు ఆశిస్తున్నారో వాళ్ళందరినీ కూర్చోబెట్టి కూడా ఒక సమన్వయం చేయలేని దుస్థితిలో ఈ పార్టీ ఈరోజు ఉండడం చాలా బాధాకరం మరి ఈ పార్టీ తీసుకున్న అన్ని విధానాలు కూడా ఒకసారి పరిశీలిస్తే ఎక్కడ కూడా ప్రజలకు సేవ చేసే పార్టీగా ఇది కొనసాగే పరిస్థితులు కనపడటం లేదు కేవలం ఒక ముఖ్యమంత్రి కుర్చీ కోసం ఆర్టిఫిషియల్ హైప్ క్రియేట్ చేసి అధికారంలోకి వస్తాడము అని చెప్పి కొత్త కొత్త వ్యక్తులను కవ్వింపు చర్యలకు పాల్గొని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని టికెట్లు ఇవ్వడం చాలా దారుణం చాలా సంఘటనలు ఉన్నాయి ఎంపీ అభ్యర్థులుగా మనం చూస్తే మాగంటి శ్రీనివాసన్ రెడ్డి కానీ నెల్లూరులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ పెమ్మసాని చంద్రశేఖర్ అని ఒక విదేశాల నుంచి ఇప్పటికిప్పుడు సుట్ కేసు తీసుకొని తిగితే గుంటూరు పార్లమెంట్ సీటు నెల్లూరు పార్లమెంటు ఒంగోలు పార్లమెంటు ఎక్కడ చూసినా కేవలం డబ్బులు ఉండే వాళ్లకు ఈ పార్టీలో స్థానం ఉంది తప్పనిచ్చి డబ్బులు పార్టీకి పనిచేసే వాళ్ళకు క్రియాశీలంగా ఉండే కార్యకర్తలను గౌరవించే స్థితి పార్టీకి లేదని చెప్పి స్పష్టంగా అర్థమవుతా ఉంది అందుకే ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాల్సిన అగత్యం ఈ రాయిచోటి ప్రజలకు లేదు అని చెప్పి నేను భావిస్తున్నాను మీరు నన్ను గమనించుంటారు గడిచిన ఇరవై ఐదు సంవత్సరాలుగా పార్టీ కోసం పనిచేసిన వ్యక్తిని ఎక్కడ కూడా మచ్చ లేకుండా రాజకీయాలు చేసిన వ్యక్తిని పార్టీ ఈరోజు ఆదరించలేదంటే కనీసం గౌరవించే స్థితిలో కూడా లేదంటే ఒకసారి ఆలోచన చేసుకోవచ్చు ఏ ఏ పరిస్థితిలో ఈరోజు ఈ పార్టీ ఉంది అని చెప్పి ఒక రాయ్చోట్లో ఏడెనిమిది మందిని రెచ్చగొట్టి టికెట్లకు ప్రయత్నం చేయించిన ఇంతమందిని కూర్చోబెట్టి కనీసం మాట్లాడే పరిస్థితి కూడా లేకుండా అందరినీ కూడా ఎవరిని లెక్క చేయకుండా ఏకపక్షంగా ఒక నిర్ణయం తీసుకోవడం చాలా బాధాకరం అందుకే ఈరోజు తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేయాలని భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్సిపికి పని చేయాలని చెప్పి కూడా నిర్ణయించుకోవడం జరిగింది రేపు ఉదయం ఎనిమిది గంటలకు వినుకొండ దగ్గర జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ఆయన పార్టీ సభ్యత్వం తీసుకుంటున్నానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసింది Mm-hmm. <clears throat>